Hi friends, welcome to the smart student channel JRK. ఈరోజు మన వీడియోలో భాగంగా how to focus study. చాలామంది ఆస్పిరెంట్స్ పోలీస్కి ప్రిపేర్ అవ్వాలని, గ్రూప్ 2 ప్రిపేర్ అవ్వాలని, రైల్వే ప్రిపేర్ అవ్వాలని బుక్స్ తెచ్చేసుకొని స్టడీ హాల్లో అయినా, లైబ్రరీలో అయినా, పార్కులో అయినా, రూముల్లో అయినా ఫోకస్ కూర్చోవాలని చెప్పి ఒక చైర్ మీద కూర్చోగానే వాళ్ళ బ్రెయిన్ అన్ని పది పది విధాలుగా ఆలోచించడం మొదలు పెడుతుంది. అంటే ఇప్పుడు ఎందుకు చదువుదాంలే అని కొన్నిసార్లు, ఇంకా కాసేపు అయిన తర్వాత చదువుదాంలే అని ఇంకోసార్లు, ఇప్పుడే వద్దులే అని చెప్పి ఇంకొన్నిసార్లు, ఇలా మన బ్రెయిన్ ఎప్పటికప్పుడు ప్రోక్రాస్టినేషన్ చేస్తూనే ఉంటుంది. అసలు దీనికి కారణాలు ఏంటి? మనం ఎటువంటి టిప్స్ ఫాలో అయినట్లయితే మనం చదువుతున్న సమయంలో మన బ్రెయిన్ అన్నది మన కంట్రోల్లో ఉంటుంది. ఎందుకంటే ఒక కొటేషన్ ఉంది, the biggest enemy is your uncontrolled brain. అంటే మన బ్రెయిన్ మనం కంట్రోల్ చేసుకోకపోవడం వల్ల మనం సాధించాలనుకుంటున్న గోల్స్ అయినా అచీవ్మెంట్స్ అయినా వెనకబడిపోతున్నాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫోకస్కి చదవాలంటే మనకు కావాల్సింది ఏంటి? చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మనం ఫోకస్ చేస్తున్నప్పుడు మన బ్రెయిన్ మన కంట్రోల్లో ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ 6కి లేవాలంటే ఎర్లీ మార్నింగ్ 6కి ఖచ్చితంగా లేవాల్సిందే. 6 నుంచి 6:30 లోపల ఫ్రెష్ అప్ అయ్యి 6:30 నుంచి టేబుల్ మీదకి వెళ్ళాలంటే ఆ టైం ప్రకారం మన బ్రెయిన్ని ట్రైన్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మ్యాక్సిమం హ్యూమన్ బ్రెయిన్ అన్నది ఎవ్రీ 40 to 45 minutes వరకు, ఆ తర్వాత 5 మినిట్స్ అన్నది రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది. సో మనం ఎప్పుడైనా సరే ఒక సబ్జెక్ట్ చదువుతున్నప్పుడు మ్యాక్సిమం 50 మినిట్స్ అవ్వగానే ఒక 5 మినిట్స్ రెస్ట్ తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే తద్వారా మన బ్రెయిన్ అనేది ఒక కొత్త పవర్ అన్నది మన బ్రెయిన్లో జనరేట్ అయ్యి మరి ఒక కొత్త పీరియడ్ కానీ ఒక కొత్త సబ్జెక్ట్ కానీ మరి మనం చదువుతున్నప్పుడు ఒక కొత్త ఇంట్రెస్ట్ అన్నది మన బాడీలో జనరేట్ చేయడం జరుగుతుంది. సో చాలామందికి ఉన్న ఇంకో ప్రాబ్లం ఏమంటే అట్మాస్ఫియర్. ఫర్ ఎగ్జాంపుల్, మనం రూముల్లో చదువుతున్నా, స్టడీ హాల్లో చదువుతున్నా, వేరే లైబ్రరీస్లో చదువుతున్నా అట్మాస్ఫియర్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఒక రూమ్లో ఉండి ప్రిపేర్ అవుతున్నట్లయితే అందులో ఒక 4 మెంబర్స్ ప్రిపేర్ అవుతున్నట్లయితే మొత్తం ఓవరాల్గా 6 మెంబర్స్ అన్నది రూమ్లో ఉంటే అందులో ఒక 3 మెంబర్స్ వర్క్కి వెళ్ళి ఒక 2 మెంబర్సే చదువుతూ ఉంటే అలాంటి ఎన్విరాన్మెంట్లో మన స్టడీస్ మీద చాలా ప్రెషర్ పడుతుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు ఎవరైతే వర్క్కి వెళ్ళి వస్తారో వాళ్ళకు ఉన్నటువంటి బ్రెయిన్ సెట్ అన్నది మనకి అడాప్ట్ అవ్వడం స్లోగా అలవాటు అవుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, మనము గుడ్ హ్యాబిట్స్ కన్నా బ్యాడ్ హ్యాబిట్స్కి త్వరగా ఇంప్లిమెంట్స్ అవుతాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రూమ్లో ఒక నలుగురు ఫ్రెండ్స్ ఉంటే అందులో కేవలం ఒక్కరు మాత్రమే డ్రింక్ చేస్తున్నా మిగిలిన ముగ్గురు నాన్ డ్రింకర్స్ అయినా అత్యంత త్వరలోనే ఆ ముగ్గురు కూడా డ్రింకర్గా మారిపోతారు. ఎందుకంటే పవర్ ఆఫ్ బ్యాడ్ హ్యాబిట్. ఎప్పుడైనా కానీ ఒక చిన్న సామెత చెప్పింటే గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో మన నాన్న రోజు పూజ చేస్తూ ఉంటే మనం పూజ చేయడం మొదలుపెట్టాం. కానీ అదే నాన్న వారంలో ఒకసారి ఒక మందు బాటిల్ తీసుకొని వస్తే మనం మందు బాటిల్ తాగడానికే ఎక్కువ ఆసక్తి చూపిస్తాం తప్ప పూజ చేయడానికి కాదు. సో ఇది పవర్ ఆఫ్ బ్యాడ్ హ్యాబిట్కి ఉన్నటువంటి హ్యాబిట్. సో ఇప్పుడు చాలామంది చదువుతున్నప్పుడు కొన్ని రిస్ట్రిక్షన్స్ ఓవర్కమ్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, చదువుతున్న సమయంలో మొబైల్ అన్నది ఫోన్ వస్తుంది, అదేవిధంగా వాటర్ తాగుదామనే బ్రేక్ ఉంటుంది, ఇంట్లో వాళ్ళతో కాల్ చేయాలనే ఫోన్ ఉంటుంది, అదేవిధంగా మన గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడాలని, అదేవిధంగా యూట్యూబ్లో రీల్స్ అని, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ రీల్స్ అని, అదేవిధంగా ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్, ఇలా మొత్తం ఓవరాల్గా ఎన్ని సోషల్ మీడియాస్ ఉంటే అన్ని సోషల్ మీడియాస్ ఒకేసారి మీరు నన్ను ఓపెన్ చేయాలని చెప్పి నోటిఫికేషన్ వస్తూనే ఉంటాయి. కానీ ఎప్పుడైనా సరే మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు మనకు ఉండాల్సింది ఒక స్థిగ్నత, అంటే ఒక స్థితి స్థిగ్నత. మనము ఎప్పుడైనా కానీ చదువుతున్నప్పుడు ఇవి కామన్ థింగ్స్ అన్నది ఓవర్కమ్ చేయలేకపోతే ఒక అత్యున్నతమైన ఉన్నత స్థాయానికి మనకి ఎప్పటికీ చేరుకోలేం. ఎందుకంటే నేను పోలీస్ కానిస్టేబుల్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఇలాంటి కొన్ని సమస్యలను ఫేస్ చేశాను కాబట్టి నెక్స్ట్ ఫర్దర్గా ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే ఇలాంటి సమస్యలు ఫేస్ చేయకూడదు అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ గైడెన్స్ అన్నది నేను ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా సరే ఎప్పుడైనా కానీ ప్రిపేర్ అవుతున్నప్పుడు 3 మేజర్ టిప్స్ ఫాలో అవ్వండి. ఒకటి, మంచి ఎన్విరాన్మెంట్, స్టడీ ఎన్విరాన్మెంట్ మీరు క్రియేట్ చేసుకోండి. 2, ఎక్కడైతే మీరు ప్రిపేర్ అవుతున్నారో అక్కడ ఈచ్ 50 మినిట్స్ కానీ 45 మినిట్స్ కానీ ఒక బ్రేక్ ఇవ్వండి. ఒక 5 to 10 minutes break ఇవ్వడం వల్ల మన బ్రెయిన్ అనేది రీస్టోర్ అవుతుంది. అదేవిధంగా ఇంట్రెస్టెడ్ సబ్జెక్ట్ అంటే ఒక సబ్జెక్ట్ చదువుతున్నప్పుడు ఒక్కటేసారి ఒక ఫుల్ డే అంతా, ఒక హాఫ్ డే అంతా ఒక సబ్జెక్ట్ పెట్టుకోకండి. ఎందుకంటే ఆ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఎప్పుడైతే పోతుందో ఆటోమేటిక్గా మీరు చదవాలని ఇంట్రెస్ట్ కూడా పోతుంది. సో దానికి సంబంధించి రెగ్యులర్గా ఫర్ ఎగ్జాంపుల్ ఒక డే మీరు డిసైడ్ చేసుకున్నట్లయితే ఆ డేలో మ్యాక్సిమం టు మినిమం లాగా ఓ 3 or 4 subjects plan చేసుకోండి. అప్పుడే మన బ్రెయిన్ అనేది అడాప్ట్ చేయడం మొదలు పెడుతుంది. ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, మనం ఒకటే ప్లేస్లో ఉంటే ఆ ప్లేస్ మీద బేరు కొట్టేస్తుంది. అదే మనం ప్లేస్ చేంజ్ చేస్తుంటే ఆ ప్లేస్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. సో సబ్జెక్ట్ కూడా అంతే, మనము ఏదైతే చదవాలనుకుంటామో సో దానికి సంబంధించి ఎప్పటికప్పుడు ఒక కొత్త కోణంలో చదవండి. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు ఒక చాప్టర్ హిస్టరీలో చదివారు, రేపు ఒక చాప్టర్ పాలిటీలో చదివారు, ఆ తర్వాత జాగ్రఫీ చదివారు, ఆ తర్వాత అర్థమెటిక్, ఇలా డే బై డే మీరు ఏదైతే సబ్జెక్ట్ చదువుతుంటారో వాటికి సంబంధించి మీ అనలైజ్ అనేది మారుతూ ఉండాలి, మీ స్ట్రాటజీస్ అనేది మారుతూ ఉండాలి. లేదు నార్మల్గా బయలుదేరి ఏదో బుక్స్ ముందరేసుకున్నాము, అందరిలాగా ఏదో చదువుతున్నామంటే మాత్రం ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ నోటిఫికేషన్లో 5 లక్షల నోటిఫికేషన్ పడ్డాయి మన పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్. ఇప్పటికీ 6-7 లక్షల మించి అప్లికేషన్స్ రావడం జరుగుతుంది. సో అన్ని లక్షల మందిలో మీకు జాబ్ రావాలంటే మీరు ఏ ఫోకస్కి చదవాలో మీకే వదిలేస్తున్నా. సో ఒక ఫ్రెండ్గా చెప్పడం వరకే నా బాధ్యత, ఆ తర్వాత ఇంప్లిమెంట్ చేయడం అన్నది నీ చేతిలోనే ఉంటుంది. సో ఇలాంటి మరిన్ని మోటివేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకో. అదేవిధంగా నీకు ఏ డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయి, నేను ఎప్పటికప్పుడు మీకు రెస్పాన్స్ అవుతూనే ఉంటాను. అన్నిటికన్నా కావాల్సింది సెల్ఫ్ కాన్ఫిడెన్స్. ఎందుకంటే నిన్ను నువ్వు ఎంత నమ్ముతున్నావో అదే నిన్ను ఎంత ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలో డిసైడ్ చేస్తుంది. సో ఎప్పటికైనా నిన్ను నువ్వు నమ్ముకో, ఇతరుల్ని వదిలేసి నీ లైఫ్ అనేది ఆటోమేటిక్గా ఉంటుంది. Thank you for watching.